IPL లో ఆర్సీబీ విజయోత్సవంలో జరిగిన తొక్కిసలాట ఘటనపై anchor సౌమ్య తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆమె క్రికెటర్లను దేవుళ్లుగా కాదు, సాధారణ వ్యక్తులుగా చూడాలని అభిప్రాయపడింది. ఈ ఘటనపై ఆమె తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ఇటీవల IPL లో ఆర్సీబీ కప్ గెలవడంతో బెంగుళూరులో జరిగిన సెలబ్రేషన్స్లో తొక్కిసలాట జరిగి పలువురు మరణించిన సంగతి తెలిసిందే. ఈ తొక్కిసలాట ఘటనపై అనేక విమర్శలు వచ్చాయి. ఈ విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తప్పు పట్టారు. తాజాగా సీరియల్ నటి, anchor సౌమ్య ఈ ఘటనపై స్పందించింది. సౌమ్య కూడా కన్నడ నటి. కన్నడతో పాటు తెలుగులో కూడా సీరియల్స్, టీవీ షోలు చేసి గుర్తింపు తెచ్చుకుంది. తాజాగా ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సౌమ్యని ఫేవరేట్ క్రికెటర్ అని అడిగి బెంగుళూరులో జరిగిన తొక్కిసలాట ఘటన గురించి ప్రశ్నించారు. ఒక లాయర్ నాతో మిస్ బిహేవ్ చేశాడు. వాళ్ల వైఫ్, అమ్మ పక్కకి వెళ్తే చాలు నా మీద చేతులు వేసి. దీనికి సౌమ్య మాట్లాడుతూ. నాకు ఫేవరేట్ ఎవరు లేరు. ఎవరు మంచిగా ఆడితే వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను. ఇటీవల బెంగుళూరులో తొక్కిసలాట జరిగింది. ఆర్సీబీకి ఫ్యాన్స్ ఎక్కువ. వాళ్లు కప్ గెలిచారని అక్కడకి చాలామంది క్రికెటర్స్ని చూడటానికి వచ్చారు. అది చాలా రబ్బిష్ ఇన్సిడెంట్. కప్పు రావాలని చాలా ఏళ్లుగా ఎదురుచూసారు, వచ్చింది. అందుకే జనాలు వచ్చారు. వ్యవస్థలు బాగోలేదు. అక్కడ ఏం జరిగిందో కానీ తొక్కిసలాట జరిగి చనిపోయారు చాలా మంది. క్రికెటర్స్ని చూడటానికే వచ్చారు. సెలబ్రిటీలు ఎవరైనా వాళ్ల మీద అభిమానం, రెస్పెక్ట్ ఉండాలి. సెలబ్రేషన్ చేసుకోవాలి కానీ వాళ్ళని లైఫ్లోకి తీసుకోకూడదు. సెలబ్రిటీలను సెలబ్రిటీలుగానే చూడాలి. వాళ్ళేమీ మన లైఫ్లోకి వచ్చి అన్నం పెట్టరు. మనకు ఏమన్నా అయితే హాస్పిటల్ బిల్స్ కట్టరు. వాళ్ళు వచ్చి మన కోసం ఏం చేయరు. వాళ్ళ కోసం చనిపోయేదేంటి? వాళ్ళు క్రికెటర్స్ అంతే. దేవుళ్ళు కాదు, దేవుళ్ళని ఆరాధించు వాళ్ళని కాదు. అంతమంది వచ్చి తొక్కిసలాట చేయడం ఏంటి? చనిపోయిన వాళ్ళ పేరెంట్స్ లైఫ్ అంతా బాధపడతారు. యాక్సిడెంట్ అయినా, రక్తం కారుతున్నా యాంకరింగ్ చేయడానికి వెళ్ళిన anchor. అంతమంది వచ్చి ఇలా జరిగితే కనీసం టీం కండోలిన్స్ కూడా పెట్టలేదు. మన కోసం వచ్చారు పాపం అని చనిపోయిన వాళ్ళింటికి క్రికెటర్స్ ఎవరూ వెళ్ళలేదు. కనీసం వెళ్ళి వాళ్లకు నివాళులు అర్పించలేదు, అయ్యో పాపం అనలేదు. ఆర్టిస్ట్, క్రికెటర్ ఎవరైనా లవ్ చేయాలి, ఆరాధించకూడదు. వాళ్ళ కోసం ప్రాణం పెట్టకూడదు. వీళ్ల ఫేస్ కూడా వాళ్లకు తెలీదు. వాళ్ళు సంపాదించుకుంటారు, ఫారెన్కి వెళ్తారు, విల్లాలు కొనుక్కుంటారు.
వాళ్ళు మన కోసం ఏం చేయరు. వాళ్ళ కోసం అంత ఫూలిష్గా బతకకూడదు అని అటు ఆర్సీబీ క్రికెటర్స్ పై, ఇటు వాళ్ళను చూడటానికి ఎగబడిన జనాలపై ఫైర్ అయింది. చివరగా, సౌమ్య తన విమర్శల ద్వారా సెలబ్రిటీల పట్ల అభిమానుల అంచనాల గురించి ప్రశ్నించింది. సెలబ్రిటీలు మన జీవితంలో భాగం కాదు అని, వారి బాధ్యత కేవలం వారి పని మాత్రమే అని ఆమె స్పష్టం చేసింది.